Hello besties, welcome back to our channel. Nameissravani. నేను మీ శ్రావణి. మీకు ఈ ఇంట్రడక్షన్ వీడియో క్లిప్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను ఒక ఫుడ్ రివ్యూ ఇవ్వబోతున్నాను అని. చాలా రోజుల తర్వాత, రోజులు కాదు మంత్సే, చాలా మంత్స్ తర్వాత నేను ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చాను. అది కూడా ఈట్ స్ట్రీట్, బీఆర్టీఎస్ మీది కాదు. ఎక్కువగా బీఆర్టీఎస్ దాని మీద ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్తాము, కానీ ఈసారి ఈట్ స్ట్రీట్కి వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక రౌండ్ అయితే వేసేస్తాను, ఎందుకంటే ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెప్పి మనకు ఒక ఐడియా వచ్చింది కదా. సో అందుకని ఒక రౌండ్ అయితే వేసేస్తున్నాను. ఇదంతా వేసాక ఇప్పుడు ఇక్కడ కొత్తగా నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఇంతకు ముందు జస్ట్ రండి ఇక్కడ biryani బాగుంటుంది టేస్ట్ చేయండి అని అనేవాళ్ళు, కానీ ఇక్కడ శాంపిల్స్ ఇచ్చి టేస్ట్ చేయమంటున్నారు. నాకైతే ఇది బాగా నచ్చింది. శాంపిల్ ఇచ్చి టేస్ట్ చేయమన్నప్పుడు మనకు అది నచ్చితేనే మనం అక్కడికి వెళ్తాము, లేకపోతే లేదు కదా. సో ఇది బాగా నచ్చింది అనమాట. సో నాకు రాయలసీమ నాటు biryani ఇక్కడ శాంపిల్ నచ్చింది, విత్ మసాలా వచ్చిందనమాట. సో నేను ఇక్కడ తిన్నాను, ఇక్కడైతే ఇదే తింటాం ఫస్ట్ టైం అనమాట. ఒక మనిషి తింటే one fifty rupees unlimited rice ఇస్తారు. లేదు ఇద్దరు తింటే గనక hundred rupees extra rice ఏమి ఇవ్వరనమాట.
Two hundred
మనకి టూ టైప్స్ ఆఫ్ కర్రీస్ ఇస్తారు, అలానే చికెన్ ఫ్రై పీసెస్ ఇస్తారు, ఒక లెగ్ పీస్ ఫ్రై చేసింది ఇస్తారు, ఆనియన్స్ ఇంకా అలానే ఒక ఎగ్ ఇస్తారు. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. మేడం మీరు ఇద్దరు తింటున్నారు కదా అని చెప్పి ఇంకొంచెం ఎక్స్ట్రా రైస్ యాడ్ చేసి ఇచ్చారనమాట. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా ఆల్రెడీ ముందు శాంపిల్ చే తీసుకొని టేస్ట్ చేసాం కదా, సో బాగుంది. నాకైతే బేసిక్గా biryani అంటే విత్ మసాలా కావాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా విత్ మసాలా ఇవ్వట్లేదు, నార్మల్గా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ శాంపిల్ టేస్ట్ చేసినప్పుడు విత్ మసాలా ఉంది కాబట్టి నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. మనకి టూ టైప్స్ ఆఫ్ కర్రీస్ అన్నారు కదా, ఆ కర్రీస్ కూడా టేస్ట్ బాగున్నాయి. నోట్లో పెట్టంగానే అబ్బా అనిపించింది. biryani కూడా స్పైసీ లేదు, కరెక్ట్గా ఉంది, అన్ని మసాలాలు కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు మా నార్మల్గా biryani అంటే చాలా ప్రాణం, అలాంటిది ఇక్కడ ఇంత బాగుండేసరికి ఫుల్గా కుమ్మేశాను. ఇంకా విహా అయితే ముందు షవర్మా తినింది, ఇంకా అందుకని biryani చాలా కొంచెమే తినింది. ఫ్రై పీస్ ఉంది కదా, ఫ్రై పీస్ మాత్రం తను తినేసింది అనమాట, లెగ్ పీస్. ఇంట్లో కూడా అంతే, అమ్మ నాకు కావాలి లెగ్ పీస్, నాకు కావాలి లెగ్ పీస్ అని చెప్పి తను సపరేట్గా తీసుకొని తినేస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే వర్త్ అని అనిపించింది. ఎందుకు అంటే టూ హండ్రెడ్ రూపీస్కి మనకి two types of rice, curries ఇస్తున్నారు, ఎగ్ కూడా ఇస్తున్నారు. నాకైతే నచ్చింది. ఈ biryani ని మేము ముగ్గురం తిన్నాం, అంటే విహాని తీసేయండి, ఒక రెండు మూడు ముద్దలు తినింది అంతే, మేమిద్దరం తిన్నాం, చక్కగా సరిపోయింది. అదే జెంట్స్ తినాలంటే గనక సరిపోదు. వన్ ఫిఫ్టీ రూపీస్ అన్‌లిమిటెడ్ తీసుకుంటే సరిపోతుంది. ఈసారి మీరు ఫుడ్ కోర్ట్‌కెళ్ళినప్పుడు తప్పకుండా ఈ రాయలసీమ నాటు biryani దగ్గర biryani ని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బావుంది. ఇంకా ఫైనల్‌గా మేమైతే ఫుల్‌గా డిన్నర్ కుమ్మేసి అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. That's all for today. Thanks for watching. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్‌లోకి వచ్చి ఒక్కసారి చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూస్‌ఫుల్ అయింది అనిపిస్తే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్‌కి షేర్ చేసేయండి. Tata, take care. Bye bye.